న్యూ ఇయర్ లో చేద్దాం అనుకునే మార్పులు ఎంత ముఖ్యమో జరిగిపోయిన ఇయర్ లో జరిగిన పొరపాట్లు కూడా అంతే ముఖ్యం. అప్పుడే కదా ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ అవే పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడగలం. వ్యక్తిగతంగానే కాదు, దేశవ్యాప్తంగా ఏం జరిగిందో ఏం జరగబోతుందో తెలుసుకుంటేనే మన అభివృద్ధికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. సో లేట్ చేయకుండా టూ థౌజండ్ ట్వంటీ త్రీని రీక్యాప్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేద్దాం. చివరి వరకు miss కాకుండా చూడండి. Top five disasters of twenty three. Top five two thousand twenty త్రీనే కాదు, టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి చాలా మంది జీవితాలను తలకుందులు చేసిన దారుణం రెసిషన్. కేవలం నెల జీతాలపై ఆధారపడి ఉన్న ఎంతో మంది జీవితాలలో నష్టం కలిగింది. టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్ కి జరిగిన lay off thirty four thousand seven hundred eighty five from one twenty one Indian startups. తరువాత కేవలం education tech startups including Byju's, Unacademy కొన్ని పెద్ద కంపెనీలతో కలిపి fourteen thousand six sixteen lay offs జరిగాయంట. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కొనసాగుతూ fifteen thousand two hundred and forty seven employees lay off జరిగాయంట. ఇంకా ఇంటర్నేషనల్ వైజ్ గా చూస్తే లే ఆఫ్ చేయలేని పెద్ద కంపెనీ లేదు. ప్రైవేట్ జాబ్ లో ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ రెసిషన్ మనకి బాగా బుద్ధి చెప్పింది. Top four April thirty two thousand twenty three Punjab లో ఉన్న లుధియానాలో ఒక గ్యాస్ లీక్ కారణంగా లెవెన్ మంది చనిపోయారు అండ్ నైన్ మంది దారుణమైన అనారోగ్యానికి గురయ్యారు. దీనికి సరైన కారణం ఇంకా తెలియడం లేదు. కానీ పంజాబ్ చీఫ్ మినిస్టర్ భగవంత్ మాన్ గారు ఫ్యాక్టరీ గ్యాస్ లీక్ అని చెప్పారు. ఇక్కడ గాలిలో హై లెవెల్ హైడ్రోజన్ సల్ఫైడ్ ఉన్నాయని కనిపెట్టారంట. ఇక్కడ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి టూ లాక్స్ అండ్ హాస్పిటలైజ్డ్ అయిన వాళ్ళకి ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చారంట అక్కడ government. Top three July nineteen two thousand twenty three దారుణమైన వర్షాల కారణంగా మహారాష్ట్రలో ఉన్న రాయ్గఢ్ లో ల్యాండ్ స్లైడ్ వచ్చి ట్వంటీ సిక్స్ మంది చనిపోయారు. హండ్రెడ్ మంది డెబ్రీస్ కింద చిక్కుకున్నారు. ఇంతకు ల్యాండ్ స్లైడ్ అంటే ఏంటి అంటే పెద్ద మొత్తంలో మట్టి జారుకొని రావడం, దాదాపు ఫ్లడ్ లాగానే, కానీ ఇంకా థిక్ మడ్ వస్తుంది. సరిగ్గా ఈ సంఘటన టైంలోనే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లో ఎప్పుడూ లేని యమునా రివర్ హైట్స్ హైయెస్ట్ లెవెల్ కు రీచ్ అయిందంట. టాప్ టూ వానల గురించి మాట్లాడడం కనుక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన ఇంకొక పెద్ద డిజాస్టర్ ఫ్లడ్స్. రీసెంట్ గా వచ్చిన తమిళనాడు ఫ్లడ్ లో థర్టీ వన్ మెంబర్స్ చనిపోయారు. ఇది డిసెంబర్ జరిగింది. ఇది మీకు తెలిసే ఉండొచ్చు. కానీ సిక్కింలో కూడా ఫ్లడ్స్ కారణంగా ఫోర్టీన్ మంది చనిపోయారు అండ్ ఏకంగా వన్ నాట్ టూ మంది మిస్ అయ్యారంట. లోహ్నక్ లేక్ ఓవర్ఫ్లో కారణంగా ఈ ఫ్లడ్ వచ్చిందంట. సాధారణ స్థాయి కన్నా ఐదు రెట్లు ఎక్కువ రెయిన్ వాటర్ డిపాజిట్ అవడం వల్లే ఇలా జరుగుతుంది అంటున్నారు. Top one two thousand twenty వన్లో అన్నిటికన్నా దారుణం అని నాకు అనిపించింది ఇండియాలో జరిగిన train accidents. June second two thousand twenty three Odisha train collision దారుణంగా టూ నైన్టీ సిక్స్ మంది చనిపోయారు, ట్వెల్వ్ హండ్రెడ్ మంది పైగా గాయపడ్డారు. ఈ యాక్సిడెంట్ కి రీజన్ మెయిన్ లైన్ లో వెళ్లాల్సిన ఒడిశా ట్రైన్ పొరపాటున ఫుల్ స్పీడ్ లో లూప్ లైన్ లోకి వెళ్లి గూడ్స్ ట్రైన్ తో కొలైడ్ అయింది. ఈ ఒక్కటితో అవ్వలేదు. అక్టోబర్ లో బీహార్ ట్రైన్ పట్టాలు తప్పడం వల్ల నలుగురు చనిపోయారు, డెబ్బై మంది ఇంజ్యూర్ అయ్యారు. తర్వాత మళ్ళీ విజయనగరంలో రెండు ప్యాసింజర్ ట్రైన్స్ కొలైడ్ అయి పద్నాలుగు మంది చనిపోయారు. ఇలా ఎప్పుడూ లేని విధంగా వరుసగా ట్రైన్ యాక్సిడెంట్స్ జరిగాయి. ఇంకా ఎన్నో జరిగాయి. కొన్ని మన చేతుల్లో ఉన్నవి, కొన్ని మనం ఊహించలేనివి. అయితే దేనికైనా సిద్ధంగా ఉండాలని ఈ ఇయర్ డిజాస్టర్స్ మనకి నేర్పించాయని చెప్పొచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఇలాంటివి ఏం జరగకూడదు అని కోరుకుంటూ జరగబోయే కొన్ని మంచి విషయాల గురించి తెలుసుకుందాం. Top five upcoming benefits in two thousand twenty four. Top five two thousand twenty three వరకు రెసిషన్ అందరినీ భయపెట్టింది. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కు రెసిషన్ తగ్గడమే కాకుండా I T and business sectors లో ఎక్కువ అవకాశాలు పెరుగుతాయని కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి. సో మళ్ళీ అవకాశాలు కంపెనీలు పెరుగుతాయని ఆశిద్దాం. Top four Reserve Bank of India ప్రకారం ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో India economy six point five percent పెరుగుతుందని అంచనా. ఈ గ్రోత్ కారణంగా టూ థౌజండ్ థర్టీ కల్లా India economy world's third largest ఎకానమీగా మారుతుంది. దీనివల్ల మనకేం లాభం ఉంది అంటే ఎకానమీ పెరుగుతుంది అంటే జీడిపి పెరుగుతుంది అని అర్థం. అంటే ఉద్యోగాల అవకాశాలు కూడా పెరుగుతాయని అర్థం. Top three two thousand twenty four లో డిజిటల్ ఇండియా యాక్ట్ అమలులోకి వచ్చే అవకాశం ఉంది. ఇది ట్వంటీ త్రీ ఇయర్స్ నుండి ఉన్న I T act two thousand ను రీప్లేస్ చేయబోతుంది. యాక్చువల్ గా two thousand twenty three ending లో అమలులోకి రావాల్సింది. కానీ ఇండియా ఇంకా ఆన్లైన్ సేఫ్టీలో స్ట్రాంగ్ అవ్వాల్సి ఉంది అని ఎంఓఎస్ IT Rajiv Chandrasekhar గారు చెప్పారు. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో అయినా అమలు అవ్వాలని ఆశిద్దాం. అప్పుడు డిజిటల్ డెవలప్మెంట్ బాగా పెరుగుతుంది. టాప్ టూ ఒలింపిక్స్ రానే వచ్చింది. Two thousand twenty four July twenty six నుండి ఆగస్ట్ లెవెన్త్ వరకు జరగబోతుంది. ఇండియా తరపున ఫార్టీ ఫోర్ పార్టిసిపెంట్స్ రాబోతున్నారు. ఈ ఒలింపిక్స్ కి లాస్ట్ టైం కన్నా ఎక్కువ మెడల్స్ రావాలని కోరుకుందాం. Top one two thousand twenty ఫోర్లో Apple company production twenty to twenty five percent ఇండియాకి మూవ్ చేయబోతున్నారని యాపిల్ అనలిస్ట్ మింగ్ చిక్వా చెప్పారు. యాపిల్ లాంటి పెద్ద కంపెనీయే ఇండియాలో ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తే దాని వెనుక ఇంకొన్ని పెద్ద కంపెనీస్ చైనాని వదిలి ఇండియాలోనే ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాయి. మన దేశం అండ్ మీ లైఫ్ అభివృద్ధితో ఈ ఇయర్ గడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరిన్ని interestingfacts కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thanks for watching.